ఓం శ్రీ గురుభ్యో నమః. దేశంలోని యావత్ హిందువులు ఎంతో ఆతృతగా భక్తిగా ఎదురుచూస్తున్న అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమం మరికొన్ని గంటల్లో మొదలు కానుంది. ఈ అపురూప ఘట్టం కోసం మన దేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు వందల ఏళ్లుగా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలో జనవరి 22 సోమవారం అనగా ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఆలయంలో ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. అయితే అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ తేదీ ప్రకటించిన నాటి నుంచి ఎందరో పండితులు, పూజారులు ఆ రోజు ప్రతి హిందువు 5 దీపాలు వెలిగించాలని చెబుతున్నారు. ఈ క్రతువు ఎలా నిర్వహించాలంటే సోమవారం నాడు ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. ఆ తర్వాత పండగ రోజున ఏ విధంగా అయితే వాకిళ్ళలో ముగ్గులు వేస్తామో అలానే ముగ్గులు వేసుకొని రంగులు వేయాలి. ఆ తర్వాత గుమ్మాలకు మామిడాకుల తోరణాలు కట్టాలి. అయితే ఈ 5 దీపాలు ఉదయం వెలిగించకూడదు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ముగిసిన తర్వాత అనగా సోమవారం సాయంత్రం పూట 5 దీపాలు వెలిగించాలి. ఆ తర్వాత అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను ఇంటిల్లిపాది కుటుంబ సభ్యులందరూ తలపై చల్లుకొని ఆశీర్వచనం చేసుకోవాలి. అయోధ్యలో శ్రీ రామ మందిర ప్రారంభోత్సవం, అలాగే విగ్రహ ప్రతిష్ఠ మరియు శ్రీ బాలరాముల వారి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈ కార్యక్రమానికి దేశంలోని ప్రముఖులందరికీ ఆహ్వానాలు అందించారు. అలాగే సామాన్యులందరూ అయోధ్య రాలేకపోయామని బాధపడకుండా అయోధ్య నుండి రాముని అక్షింతలను దేశంలో ఉన్న ప్రజలందరికీ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి ఒక్కరికి చేరవేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటికే చాలామందికి ఈ అక్షింతలు తమ ఇళ్లకు చేరాయి. ఇలా అయోధ్య క్షేత్రం నుండి అందిన అక్షింతలు చాలా పవిత్రమైనవి. శ్రీరాముడే బాలరాముని రూపంలో తన ఆశీర్వాదంని అక్షింతల రూపంలో ప్రతి ఇంటికి చేరవేశాడు. ఈ అక్షింతలలో మన ఇంట్లో ఉన్న కొన్ని బియ్యం తీసుకొని అందులో ఆవు నెయ్యి, పసుపు కలుపుకొని ఈ అక్షింతలలో కలుపుకొని వీటిని 108 సార్లు శ్రీరామ జయ జయ రామ అని జపం చేయాలి. అప్పుడు ఈ అక్షింతలకు ఉన్న శక్తి రెట్టింపు అవుతుంది. దీపారాధనకు వాడే ఈ 5 ప్రమిదలు మట్టి ప్రమిదలై ఉండాలి. లేదా మట్టి ప్రమిదలు లేని వారు ఇత్తడి ప్రమిదలను వాడచ్చు. అలాగే ఆవు నెయ్యితో మాత్రమే 5 రామజ్యోతులను వెలిగించండి. ఎందుకంటే ముక్కోటి దేవతలు గోమాతలో నివసిస్తారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఇంకా ఈ 5 దీపాలు ఎలా వెలిగించాలంటే ముందుగా ఒక దీపాన్ని తులసి మొక్క దగ్గర వెలిగించి తులసి మాతకు నమస్కరించి తులసి మొక్క మీద పసుపు కుంకుమ వేసి 3 ప్రదక్షిణలు చేయండి. తులసి కోట ముందు ఒక దీపం వెలిగించిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇప్పుడు పూజా గదిలో రాముల వారి ఫోటో ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా మొత్తం 5 దీపాలను వెలిగించాలి.
సాయంత్రం ఇలా 5 దీపాలను వెలిగించిన తర్వాత పూజ చేసి అక్షింతలను మీ తలపై చల్లుకోండి. మీ కుటుంబ సభ్యులందరికీ చల్లండి. ఈ పవిత్రమైన అక్షింతలు అత్యంత దైవశక్తి వస్తుంది. ఇలా ప్రతినిత్యం రామనామం జపించి పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.